Bigg Boss హౌస్లో తనుజకి చేతులెత్తి దండం పెట్టినా సరే తక్కువే అంటున్నారు ఇమ్మాన్యుయల్. ఇక ఎందుకు అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఇక బిగ్ బాస్ హౌస్లోకి భరణి గారు రీ ఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే భరణి గారు త్వరగా కోలుకోవాలి అంటే ఖచ్చితంగా ఫుడ్ని టైంకి తినమని చెప్పారు. ఇక ఇందులో భాగంగానే బిగ్ బాస్ హౌస్లో ఫుడ్ అనేది చాలా తక్కువ ఉంటుంది, అది ఎవరికైనా సరే. ఇక ఇందులో భాగంగానే తనుజ తన గొప్ప మనసుని చాటు చేసుకుని తనకిచ్చిన ఫుడ్ని కానీ ఎగ్స్ని కానీ ఇచ్చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే నైట్లో భాగంగా డిన్నర్కి చపాతీలు చేశారు. అయితే మనిషికి రెండు రెండు చపాతీలు అయితే గనక ప్రతిరోజు పంచుకుని తింటారు. భాగంగా భరణి 2 చపాతీలు తిన్నాడు. అయితే భరణికి ఇంకా ఆకలి వేసిందని అన్నారని చెప్పేసి వెంటనే తనుజ తన దగ్గర ఉన్న 2 చపాతీల్లో ఒక చపాతీ తనుజ ఇచ్చేసింది భరణికి. అయితే ఈలోగా ఇమాన్యుయేలు అక్కడికి వచ్చాడు. ఏంటి ఇక్కడ కూర్చున్నావు, ఫుడ్ తిన్నావా అంటే, లేదబ్బా నేను తినలేదు, భరణికి ఇచ్చేసాను అంటే, అదే అంటే అది నాన్నకి చపాతీ సరిపోలేదంట, సో అందుకే నా దగ్గర ఉన్న 2 చపాతీల్లో ఒక చపాతీ నాన్నకి ఇచ్చేసాను అంటే, ఆకలి వేస్తుంది ఇప్పుడు ఏం తినాలో అర్థం కావట్లేదు అంటే, మరి అక్కడ ఫ్రూట్స్ ఉన్నాయి కదా అంటే అది అడిగి తిందాం కదా అని చెప్పేసి, మళ్ళీ నేనే రేషన్ మేనేజర్ కదా మిమ్మల్ని అడగకుండా తిన్నాను అంటే మళ్ళీ పెద్ద ఇష్యూ అవుతుంది కదా అని చెప్పేసి, నువ్వు వచ్చిన తర్వాత నీకు చెప్పి తిందామని అనుకున్నాను ఇమాన్యుయల్ అంటే, ఏదేమైనా సరే నీకు చేతులెత్తి దండం పెట్టాలి తల్లి, నీకు ఆకలి వేస్తుందన్నా సరే పక్కనోళ్ళు ఆకలి తీరుస్తున్నావు చూడు, నిజంగా ఆ విషయంలో సూపర్ తనూజ అంటూ ఇమాన్యుయల్ చేతులెత్తి దండం పెడుతున్నాడు తనూజాకి. సో ఫైనల్గా తనూజ అప్పుడు ఇమాన్యుయల్ ఓకే ఫ్రూట్స్ తినొచ్చు అన్న తర్వాత యాపిల్ తీసుకుని తింటుంది. మరి మీరేమంటారు? బిగ్ బాస్ హౌస్లో ఫుడ్ అనేది చాలా తక్కువ, ఎప్పుడు ఇది దొరికితే ఎప్పుడు తిందామని చూస్తుంటారు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్. కానీ భరణికి ఆకలి అన్నదని వెంటనే తన పెద్ద మనసు చేసుకుని తన దగ్గర ఉన్న ఫుడ్ని తీసుకెళ్ళి భరణికి పెట్టింది చూడండి. ఇంకేం కావాలి విన్నర్ అవ్వడానికి అంటూ కిందన లైవ్లో కామెంట్స్ అయితే వినిపిస్తూనే ఉన్నాయి. దీనిపై మీరేమంటారనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Have a nice day.